మరి ఆ విషయానికి వచ్చినట్లయితే విద్యార్థిని ఒక మట్టి ముద్ద లాంటి దాన్ని మలవడం అంటే చాలా కష్టం. మీ యొక్క చిరునవ్వు, మీ యొక్క ప్రేమనురాగాలు నిజంగా అంత ప్రేమిస్తారు. మరి ఇలాంటి విద్యార్థులకు మరి ఏ విధంగా రుణం తీర్చుకోవాలి? మరి ఈ సందర్భంలో కొన్ని బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. మరి విద్యార్థి అంటేనే ఉపాధ్యాయుడు, ప్రతి టీచర్ కూడా నిస్వార్థ.
గారికి అండ్ అనితా మేడం గారికి, సో తారామతి మేడం గారికి, అదేవిధంగా మన స్కూల్లో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి మరి ఇంత మంచి స్టాఫ్ అయితే పోతున్నారు, మరి వచ్చే వాళ్ళు ఎలా ఉంటారో అని చెప్పి హెడ్ మాస్టర్గా నేను ఆలోచిస్తాను. మరి నేను ఎంత అయితే అనుకున్నానో దానికంటే రెట్టింపుగా నేను ఇక్కడ ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటున్నాను. చాలా మంది దగ్గర మీ అదృ మీ అసలు మీ అదృష్టమే అందరిది. ఇక్కడ మంచి స్టాఫ్ వచ్చిండ్రు మన దగ్గర. కొన్ని రోజులు నేను ఫీల్ అయినాను, ఇంత మంచి స్టాఫ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోయినారు, ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాము. వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు లేదో కానీ అందరు టీచర్లు వచ్చే వరకు నేనైతే ఫీల్ అవుతూనే ఉన్నా. వచ్చిన.